హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు మనం చేపల కూర, చేపల ఫ్రై ఎలా చేస్తారో తెలుసుకుందాము. చేపల కూర చేయడానికి బాండి తీసుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లోకి బిర్యానీ ఆకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేలోపు చేపలు బాగా క్లీన్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ వేసుకొని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. చేపల్లో ఉన్న ముళ్ళులు మన చేతికి గుచ్చుకునే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని నిదానంగా స్లోగా మ్యారినేట్ చేసుకోవాలండి. ఇలా ప్రతి ముక్కకి కూడా మనం వేసిన ఈ పేస్ట్ అనేది అతుక్కునేదా లేదా చెక్ చేసుకోవాలండి. కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవడానికి ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు. మీకు నచ్చితే వేసుకోవచ్చండి. ఈలోపు చూడండి, ఇవైతే మనకి బాగా ఫ్రై అయ్యాయి. ఈలోపు మనం ఒక రెండు టమాటాలని మిక్సీ పట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితేనే బాగా టేస్ట్ ఉంటుందండి. ఉల్లిపాయలు, టమాటాలు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఈలోపు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ ఫిష్ ముక్కలన్నీ కూడా మనము ఇలా ఈ గ్రేవీలో మిక్స్ చేసేసేయాలండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా యాడ్ చేసుకోవాలి. కొన్ని మ్యారినేట్ చేసిన తర్వాత విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చేప ముక్కలు అలా విరిగిపోకుండా నిదానంగా మెల్లగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇలా నిదానంగా మనము ఈ చేప ముక్కలకి ఆ గ్రేవీ అంతా అతుక్కునేలాగా బాగా కలిదిప్పాలి కూరని. చూడండి, మనకైతే ఇలా నూనె వదులుతున్నట్టు కనిపిస్తుంది కదండి. ఈ టైంలో ఉప్పు యాడ్ చేసుకోవాలి మనము. ఆల్రెడీ మ్యారినేట్ చేసేటప్పుడు మనం యాడ్ చేస్తాము. ఇది మనకి పులుసుకి ఉప్పు సరిపోవడానికి యాడ్ చేస్తామన్నమాట. చాలామంది చేపల కూర వండేటప్పుడు కల్లుప్పే యూస్ చేస్తారండి. కావాలంటే మీరు నార్మల్ ఉప్పు కూడా యూస్ చేయొచ్చు. చూడండి, ఇక్కడైతే మనకి బాగా కొంచెం మీడియం ఫ్లేమ్లో లైట్గా అట్లా ఫ్రై చేసిన తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని వాటర్ వేసి ఉడికించుకోవాలండి. ఒక్కసారి మనం వాటర్ వేసిన తర్వాత ఇంకా వాటిని గంటతో కలిదిప్పకూడదండి. ఇలా బాండీ షేక్ చేసుకొని మనం కలిదిప్పుకోవాలి. గంటతో కలిదిప్పితే కూర కొంచెము టేస్ట్ మారిపోయిద్ది, కొంచెం పాడైపోయిద్ది అన్న ఫీలింగ్ ఉంటుందండి చాలామందికి కూడా. అందుకని ఇప్పుడు మనం మూత పెట్టేసి మగ్గించుకోవాలి కర్రీని బాగా. సో ఇలా మగ్గించుకునేటప్పుడు మనం ముందే టేస్ట్ చూసి ఉప్పు, పులుపు అవన్నీ సరిపోయినా లేదా చెక్ చేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత ఒక పది నిమిషాలు మనం మగ్గించాము. దాని తర్వాత మనకు కావాల్సినట్టు కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు.
ఇవన్నీ యాడ్ చేస్తేనే చాలా టేస్ట్ వస్తుందండి. మనం ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ వేయలేదండి. చేపల కూరలో చింతపండు పులుసు అనేది ఖచ్చితంగా వేయాలి. చూడండి, నేనైతే ఈలోపు పక్కన ఫిష్ ఫ్రై కూడా తయారు చేసేసాను. ఇదైతే ఫిష్ కర్రీ. ఇది ఫైనల్గా అయితే మనకి ఫిష్ కర్రీ రెడీ అయిపోయిన తర్వాత అవుట్పుట్ అయితే మనకి ఇలా వచ్చింది. చూడ్డానికి చాలా బాగుంది కదా, తినడానికి కూడా చాలా బాగుండింది. ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈలోపు మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఇందాకల కర్రీలో కొన్ని చేపలు తీసుకుని పక్కన పెట్టాము. తర్వాత ఒక పెనం తీసుకొని ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఆ చేప ముక్కలన్నింటినీ కూడా మనం ఇలా ఒకదాని తర్వాత ఒకటి స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, మనం మ్యారినేట్ చేసేటప్పుడు ఫిష్కి అయితే ఖచ్చితంగా ఫిష్ ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మనము ఉప్పు పులుపు ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ముందే చెక్ చేసుకోవాలి. ఫిష్ కర్రీలో ఏంటంటే కొంచెం ఉప్పు వేస్తే మనకి తర్వాత అయినా కొంచెము పర్వాలేదు, తగ్ ఉప్పు తగ్గినా కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కానీ ఫ్రైలో మాత్రము వన్స్ మనం ఫ్రై చేస్తున్నప్పుడు మళ్ళీ ఉప్పు యాడ్ చేస్తే అది యాడ్ అవ్వదండి, అవి సప్పగానే ఉంటాయి. అందుకని మ్యారినేట్ చేస్తున్నప్పుడే మీరు ఉప్పు పులుపు అన్నీ సరిపోయలేదో కరెక్ట్గా చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పది నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసి మళ్ళీ ఫ్రై చేస్తున్నాము. చేపలు ఫ్రై చేసుకోవడానికి పెద్ద టైం ఏం పట్టదండి, థర్టీ మినిట్స్లో అయిపోతుంది. అయితే స్లోగా కుక్ చేసుకోవాలి, స్లో టు మీడియం పెట్టి ఫ్లేమ్ కుక్ చేసుకోవాలి. ఇలా మెల్లగా ఒకదాని తర్వాత ఒకటి కరెక్ట్గా ఫ్రై అయిందో లేదో చెక్ చేసుకుంటూ ఫ్లిప్ చేసుకోవాలి. అయితే చేపలు ఫ్రై చేయడానికి ఆయిల్ అనేది చాలా ఎక్కువ పడుతుందండి. సో డైట్లో ఉన్న వాళ్ళైతే కొంచెం చూసి చేసుకోవాలి, ఖచ్చితంగా ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఇక్కడ చూడండి, ఒక ట్వంటీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత అయితే చేపలు చూడడానికి ఇలా ఉన్నాయి. చాలా అంటే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి, చాలా జ్యూసీ జ్యూసీగా ఫ్రై అయింది ఈ చేపలు అయితే. మేము.